క్రీస్తు శకం మూడో శతాబ్దంలో ఈ ఆంధ్రప్రదేశ్ను పరిపాలించినటువంటి ఇక్ష్వాక వంశానికి చెందినటువంటి పురుషదత్తుని కాలంలో ఈ యొక్క ప్రదేశంలో బౌద్ధ ఆరామాన్ని నిర్మించడం అనేది జరిగింది. ఈ యొక్క ఆరామాన్ని నిర్మించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజు ఇక్కడ వాణిజ్య వ్యాపార స్థలంగా ఇక్కడ ఈ యొక్క ప్రదేశం వెలుగొందింది. అందులో ఈ యొక్క ఓడరేవుల ద్వారా ఎవరైతే ఇతర దేశాల నుంచి సరుకుల్ని రవాణా చేస్తూ వస్తుంటారో అక్కడ వాళ్ళకి ఇక్కడ ఒక విడిది స్థలాన్ని, ఎవరైతే బౌద్ధులుగా ఉన్నారో వాళ్ళకు ఒక విడిదిల స్థలాన్ని ఉండాలని, వాళ్ళు ఇక్కడ ధ్యానం చేసుకోవటానికి, అదేవిధంగా ఇతర వాళ్ళ యొక్క కార్యక్రమాలను నిర్వహించుకోవటానికి దాంట్లో ఉద్దేశంలో భాగంగా ఇక్కడ ఈ యొక్క ఆరామాన్ని నిర్మించడం అనేది జరిగింది. కాలక్రమంలో ఈ ఆరామం అనేది ఎంతో గొప్పగా వెలుగొందిన తరువాత జరిగినటువంటి అనేక పరిణామాల వల్ల ఇది కుంటుపడటం, తర్వాత పంతొమ్మిది వందల అరవైలో దీన్ని మళ్ళా ఇక్కడ తవ్వకాలు జరిపినటువంటి ఆర్కాలజీ డిపార్ట్మెంటు దీన్ని గుర్తించడం అనేది జరిగింది. ఆ గుర్తింపు క్రమంలో ఇక్కడ అనేక శిలాశాసనాలను కూడా కనుగొనటం అనేది జరిగింది. అందులో మెయిన్ ఈ యొక్క స్థలానికి, ఈ యొక్క ఆరామానికి సంబంధించినటువంటి శిలాశాసనం బ్రహ్మీ లిపిలో నిర్మించినటువంటి శిలాశాసనం ఇక్కడ లభించినట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు ఆ యొక్క శిలాశాసనం ఎక్కడుందనేది ఎవరు కూడా చెప్పట్లేదు. దయచేసి ఆ యొక్క శిలాశాసనం ఎక్కడుందో ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేసి, తద్వారా ఇక్కడ మాకు తెలిసినంత వరకు యాభై ఆరు ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి ఈ ఆరామం అన్యాక్రాంతమైపోయింది. కాబట్టి ఆ యొక్క యాభై ఆరు ఎకరాలని మళ్ళా మీరు పరిరక్షించి ఈ యొక్క ఆరామాన్ని మళ్ళా పూర్వవైభవం ఇదే విధంగా చేయాలని చెప్పి the Buddhist Society of India Andhra Pradesh తరఫున ఈ గవర్నమెంట్ని మేము కోరుతున్నాం. ఇది సమావేశ మందిరం అండి. ఇది ఇక్కడ దాదాపు ఎంతో మంది, దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మంది దాకా ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకోవటానికి, అదేవిధంగా బౌద్ధ బుద్ధునికి సంబంధించినటువంటి ఆరాధన చేసుకోవటానికి ఉపయోగించేది. ఇది వచ్చేసేసి ఇవన్నీ కూడా బిక్కులు, బిక్కు నివాస ప్రాంతాలు. ఇవన్నీ కూడా బిక్కులు ఇక్కడ నివాసం ఉండేవాళ్ళు. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ మెయిన్ ఈ తొట్లు ఉండేవండి. మనం ఈ తొట్లు కూడా మనం అన్ని చోట్ల ఇదే సైజులో ఉంటుంది కొద్దిగా గొప్ప నాకు తెలుసు. ఎందుకంటే మనం విశాఖపట్నం తొట్లకొండ బావికొండను కూడా పరీక్షిస్తే ఆ కొండ మీదనే ఈ తొట్లు నీటిని నిలువ ఉంచేవాళ్ళు. ఇందులో కొన్ని రసాయనాలు కలపడం వల్ల ఈ నీళ్ళు ఎప్పుడు కూడా శుద్ధిగా ఉండే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ నీటిని బిక్కులు మరియు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని వాడేవాళ్ళు. ఇక్కడ వంటశాల కూడా ఉండాలి. వీళ్ళు ఈ తవ్వకాల్లో అది కనిపించట్లేదు ప్రజెంటు. ఇక్కడ వంటశాల కూడా ఈ ఆరామాన్ని పోలినటువంటి ఆరామం తొట్లకొండలో నేను చూడటం అనేది జరిగింది. అక్కడ వంటశాల కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా వాళ్ళు ఈ ఉన్న ప్లేస్లను కనుక్కున్నారు. ఇక్కడ ఇంకా తవ్వకాలు జరపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకా చారిత్రక ఆనవాళ్ళు చాలా కూడా ఉన్నాయి, ఇక్కడ కనుమరుగైపోయినాయి. కాబట్టి వీటన్నిటిని వెలికి తీయాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉందని తెలియజేసుకుంటూ.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.